హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. ఈరోజు నేను కాకరకాయలు కాయ కాయ ఎలా వేపుకోవాలనేది చూపిస్తున్నాను. ఇందులో అయితే నేను మామూలుగా కాయ అనేది పీలర్ తోటి ఈ పైన ఉన్న ఇదంతా తీసేసిన తర్వాత ఇటు సైడ్లు కట్ చేసి లోపల గింజలు కూడా తీసేయాలండి. కాకరకాయలతో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు. పులుసు కూర చేయొచ్చు, కాకరకాయలు ఫ్రై చేసుకోవచ్చు, కూరలాగా టమాటా వేసి వండుకోవచ్చు, అలాగే కారం కూడా చేసుకోవచ్చు. మన వీడియోలో కాకరకాయల కారం అయితే పప్పుల కారంతో ఉందండి. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలు కూరలండి, కూరలాగా చేసుకోకుండా ఈ విధంగా కూడా చేసుకున్నా చాలా బాగుంటుందండి. అసలు వెన్న పూసలాగా కరిగిపోతుందనమాట. ఒకసారి ఇలాగా చేసుకొని చూడండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ నేనైతే అర్ధ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నానండి. అర్ధ కిలో కాకరకాయలు మొత్తం ఈ విధంగా అయితే పైన ఉన్న పొట్టు అయితే తీసేసుకుందాము. తీసి ఈ సైడ్లంతా కట్ చేసి ఈ లోపల ఉన్నది గింజలన్నీ తీసేయాలండి. చూడండి, మనం గుత్తొంకాయ ఎలాగైతే వండుకుంటామో అలాగా ఈ గింజలు మొత్తం తీసేయాల్సి ఉంటుంది. అస్సలు చేదు ఉండదండి. ఈ గింజలు తీసిన తర్వాత చూడండి, ఇలా ఇలా కట్ చేసి లోపల ఉన్న గింజలు మొత్తం తీసుకొని చూడండి. ఇప్పుడైతే ఉల్లిపాయ, అలాగే కొంచెమంత జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని, మరి డీప్ ఫ్రై చేయకండి, ఇలాగ ఆయిల్లో వేపుకున్న తర్వాత ఇక్కడ అండి కొంచెం మినపప్పు, కొంచెం ఎండి కొబ్బరి, ఇది కూడా ఇలాగ ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని, అలాగే కొంచెం పుట్నాలు, చూడండి కారం, మన రుచికి తగినంత కారం వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకోవాలండి, రుచికి తగినంత ఉప్పు. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి.
ఈ లోపల మనము స్టవ్ వెలిగించేసి కాకరకాయలు అనేది ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా ఇట్లా పిసికితే దాని మీద నీరు వస్తుంది. అది పిండి ఆ తర్వాత ఫ్రై చేశానని చూడండి, ఇలాగైతే వేపాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి దాంట్లో మనము ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కొంచెం డీప్ ఫ్రై చేస్తే కరకరలాడుతుందండి. నేను ఇప్పుడు కరకరలాడేలాగైతే వేపట్లేదు. చూడండి, ఆయిల్లో కొంచెం పసుపు వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో ఇలా వేసేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఆల్రెడీ నేను కొంచెం ఫ్రై చేశాను ఆయిల్లో వేసి లైట్గా. మళ్ళీ నేను ఇది కొంచెం ఎక్కువ మనకి ఇప్పుడు ఆ మసాలా అనేది రుబ్బుకున్నాం కదా, మసాలా అంటే ఏం లేదండి, దాంట్లో కొబ్బరి అలాగే మినప్పప్పు, కొంచెమంత పుట్నాల పప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, కరివేపాకు, కారము, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ అంతా ఇందులో వేసుకొని ఈ కాకరకాయలకి పట్టేంత వరకు చూడండి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కాకరకాయలు కలిపేస్తే చితికిపోతాయండి. అలాగే మెల్లిగా మెల్లిగా చూడండి ఇటు లోపలికి, అంటే మనం విడిగా కూడా పెట్టి ఆయిల్లో వేసుకోవచ్చు, కానీ నేను ఇందులో వేసేసి మగ్గ పెట్టేస్తున్నాను అనమాట. మనము గుత్తొంకాయ ఎలాగ వండుకుంటామో మసాలా పెట్టి ఆ విధంగా ఫ్రై చేసుకోవచ్చండి. అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా కూడా చేసుకున్నా ఇది కూడా చాలా కమ్మగా ఉంటుందండి. మనం కాకరకాయలతో చాలా రకాలు చేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ 2 రకాలైతే చేశాను. ఒకటి మనం కారం చేసుకున్నాము, ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే ఇది ఒక రకం అండి. ఇది ఎక్కువ కారం ఉండదు, కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చక్కగా పప్పుతోని లేదా పప్పుచారుతోని రసంతో కూడా చాలా బాగుంటుందండి అన్నంలోకి. ఇది కొంచెం అదే అది మసాలా అంతా, అంటే మనం వేసిన మసాలా అంతా పట్టుకునే వరకు మగ్గనివ్వాలి. ఆయిల్ అంతా పైకి తేలాలి. అప్పుడే మనకి ఎన్న పూస ఎలా కరుగుతుందో కాకరకాయ కూడా అలాగే టేస్ట్ వస్తుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి వండుకొని తిని చూసి ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఎట్లా అయిందో. ఇది కాస్త మగ్గాలన్నమాట. మరి ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి వేపకండి, కొంచెం మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కరివేపాకు వేసాము. అలాగే కొంచెం కొత్తిమీర వేసి చూడండి ఇలాగ ఒకసారి మిక్స్ చేసుకొని మనము కాయి కాయి ఇలా లేపి తిరగవేయాల్సి ఉంటుందండి.
లేకపోతే మనకి అది చితికిపోయి. చూడండి కాకరకాయలు ఎంత టేస్టీ ఉంటుందంటే సూపర్ అండి.